అలాగే రేపటి నుంచి ప్రారంభమయ్యేటువంటి చండీ హవనం ఈ సమయంలో అందరూ వచ్చి ఆ మంత్రాలు వింటూ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే ఈ మంత్రాన్ని చెప్పుకుంటూ లలితా సహస్రనామం సౌందర్యలహరి పారాయణ చేసుకుంటూ ఇక్కడే త్రిపుర రహస్యం, దేవీ భాగవతం గ్రంథాలు కూడా మీకు బుక్ స్టాల్లో లభ్యమవుతున్నాయి. ఆ గ్రంథాలు కూడా తీసుకుని పారాయణ చేస్తూ చక్కగా మనం ఒక మణిద్వీపంలో అమ్మవారి లోకంలో ఉన్నాము అనే భావనతో మనం ఈ పది రోజులు పురుహూతికా క్షేత్రంలో, శ్రీపాద శ్రీవల్లభ Anagha Datta క్షేత్రంలో ఈ కార్యక్రమాన్ని జరుపుకుందాం. స్వామీజీ వారి ఆశీస్సులు కోరుకుంటూ దీన్ని ప్రారంభించగానే అక్కడ మీరు స్వామీజీ వారి ఫోటో చూస్తున్నారు, అటువైపు వెల్డింగ్ చేస్తున్నారు. ఇది ఒక విచిత్రమే కావచ్చు, కాకతాళీయమని మీకు అనిపించవచ్చు, కానీ నాకైతే అట్లా అనిపించలా. ఎక్కడో వెల్డింగ్ చేయొచ్చుగా, సరిగ్గా స్వామీజీ వారి అభయహస్తం దగ్గరే వెల్డింగ్ చేశారు. అటువైపు నుంచి అట్లా మెరుస్తూ కనిపించటం ఎంత అంత పొడుగ్గా ఉంటే అక్కడెక్కడా చేయలే, తను అక్కడే చేశాడు సరిగ్గా. అది కూడా మనం దీక్షావరణం అనేది ప్రారంభించినప్పుడు కూడా మాకు మంచి ఒక శుభ సంకేతం అని చెప్తూ.